హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో పార్వతి hindu ధర్మరక్షణ అనే యూట్యూబ్ ఛానల్లో పార్వతి అక్కగారు ఈరోజు ఒక వీడియో చేసి యేసు ఇంత స్వార్థపరుడా అనే ఒక వీడియో చేసి క్రైస్తవులందరినీ దూషిస్తా యేసు ప్రభు గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ఉండరు. వీళ్ళకి మనం ఈరోజు కౌంటర్ చెప్దాము. నాకు తెలుసు ఈరోజు ఈ వీడియోని పార్వతి అక్కగారు చూస్తారని. యేసు ప్రభుల వారు స్వార్థపరులు కాదు. ఎందుకంటే యేసు ప్రభు ఈ భూలోకంలో ఆయన ఉన్నప్పుడు తన ప్రాణాన్నే ఆయన అందరి పాపాల నిమిత్తమై ఆయన తన రక్తాన్ని కానీ చిందించిండు, తన ప్రాణాన్ని కానీ ఇచ్చిండు. ఇంకా చూసేటప్పుడు యేసు ప్రభు అనేక అద్భుత కార్యాలు చేసి అనేక మందికి స్వస్థతలను అనుగ్రహించిండు, కుష్ఠరోగుల్ని మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించిండు, ఇంకా అనేకమైన కార్యాలు చేసిండు. బైబిల్ మీ దగ్గర ఉంటే పార్వతి అక్క గారు మీరు దాన్ని తీసుకొని చదవండి, మీకు ఇంకా బాగా అర్థమవుద్ది. ఇప్పుడు ఈ పార్వతి అక్కగారు వచ్చేసి యేసు ప్రభు గురించి మాట్లాడింటారు కదా, అయితే మనం ఈరోజు ఓలు ఆరాధించేటువంటి రాముడి గురించి ఒక ప్రశ్నను అడగదాము. చూడండి, ఒకానొక రోజు ఏమవుద్దంటే రాముడు భార్యని రావణాసురుడు తీసుకొని పోతాడు. రాముడు వెతికి వెతికి ఆమె దొరకకుండా ఉండేటప్పుడు జరిగేటువంటి ఒక సన్నివేశము చూడండి. అరణ్యకాండ 64వ అధ్యాయము 67 నుంచి 69వ వరకు కానీ చూస్తే, సీత జాడ తెలియకపోయేసరికి మూడు లోకాలు నాశనం చేస్తా అని రాముడు బాణాన్ని ప్రయోగించబోతే లక్ష్మణుడు ఒక్కరి కోసం లోకాలను నాశనం చేయటం యుక్తము కాదని ఆపుతాడు. చూడండి, రాముడు దేవుడు కదా, రాముడికి కోపం రావచ్చా? రాముడు భార్య రావణాసురుడు తీసుకొని పోతే ఎక్కడ పోయిందో ఏం పోయిందో రాముడికే తెలియదు, ఆయన ఎలా దేవుడు అవ్వగలడు? చూడండి, మీకు స్క్రీన్ షాట్లోనే ఆ ఒక సంభాషణని పెడతాను చూడండి. ఇక్కడ చూసేటప్పుడు, నా బాణ సముదాయముల చేత ఛేదింపబడిన వాడనై దేవలోకము, దానవలోకము, యక్షుల లోకము, రాక్షసుల లోకము కూడా నశించిపోగలవు అని రాముడు చెప్తా ఉండు. అయితే లక్ష్మణుడు చూడండి, రామ నీవు ఒక్కరి కొరకై అన్ని లోకాలను నశింపజేయుట యుక్తము కాదు. చూడండి, దేవుడు కోపాన్ని కంట్రోల్ చేసుకోగలడు కదా, మరెందుకు రాముడు ఇక్కడ కంట్రోల్ చేసుకోలేదు? సీత ఎక్కడికి వెళ్ళిందో రాముడికి తెలియదా? తిరిగి తిరిగి అలిసిపోయాక ఆయన మనిషా లేకపోతే దేవుడా? ఈ యొక్క వీడియోకి మీరే ఆన్సర్ చేయాలా పార్వతి అక్కగారు? దయచేసి చేయండి.